The Lucky good morning, Mickey good morning ఇద్దరికి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి Priscilla double three double three ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మా ఛానల్ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మార్నింగ్ అండి, ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ కాబట్టి పిల్లలకైతే టిఫిన్ రెడీ చేసేయాలి ఇంట్లో. మరి ఏం టిఫిన్ చేయాలో వెళ్ళేసి అట్లు వేయాలా లేకపోతే ఇడ్లీ వేయాలా, ఏది కావాలో అది అయితే వేస్తాను ఇప్పుడు. మరి మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మరి మేమైతే చక్క క్రిస్మస్ పండుగ అయితే చక్కగా చేసేసుకున్నాము. ఇంకా న్యూ ఇయర్ చేసుకోవాలి. హ్యాపీ హ్యాపీగా మేమే కాదు మీరు అందరూ కూడా హ్యాపీ హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోయి టిఫిన్ రెడీ చేసుకుని మరి రోజు ఏమేమి పనులు చేసుకుంటున్నానో కొన్ని కొన్ని పనులు అయితే మీకు చూపిస్తాను. మిద్దె తోటలో కూడా వెళ్దామండి. చాలా మంది మిద్దె తోట చూపించమని అడుగుతున్నారు, తర్వాత ఆకుకూరలు కూడా చూపించండి అంటున్నారు. కాబట్టి పైకి కూడా తీసుకెళ్తాను. మరి చక్కగా ఆకుకూరలు మరి ఈ రోజు ఏమేం కావాలో అన్నీ కూడా కోసుకొని కూర అయితే వండుకుంటాము. మరి ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదామండి. కిచెన్లోకి వెళ్ళిపోయి ఏం టిఫిన్ కావాలో గబగబా రెడీ చేసేయాలి. ఇప్పుడు పిల్లలు కానీ మా బాబులు కానీ బయటకు వెళ్తారు కాబట్టి గబగబా వాళ్ళు టిఫిన్ చేసి రెడీ చేసి పెట్టేస్తాను. వచ్చేయండి, వెళ్ళిపోదాం కిచెన్లోకి. మనమైతే కిచెన్లోకి వచ్చేసామండి. పిల్లలకైతే ఇడ్లీ కావాలన్నారు. అయితే ఇడ్లీ పొద్దున్న ఇడ్లీ తింటే చాలా బాగుంటది కదా, మళ్ళీ దోశలు ఎందుకులే అని చెప్పేసి నేను కూడా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. సింపుల్గా తొందరగా అయిపోతాయి అని చెప్పేసి. ఎక్కువైతే మా ఇంట్లో ఇడ్లీ ఎక్కువ తింటామండి. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే పొద్దున్నే ఎక్కువ ఇడ్లీ అయితే తింటా ఉంటాము. సాయంత్రంలో వస్తే మాత్రం రోజు దోశలే కావాలి. అయితే ఇడ్లీ అయితే వేసేస్తున్నాను ఇప్పుడు గబగబా. ఇడ్లీ అయితే పెట్టేశాను. ఉడికిపోద్దండి, తొందరగా అయిపోద్ది ఇడ్లీ. ఎసరు కాగిన తర్వాత మనం గిన్నెలు పెడితే మాత్రం ఇంకా తొందరగా అయిపోద్ది, బాగుంటుంది ఇడ్లీ కూడా. ఉడుకుతా ఉందండి. టీ అయితే పెట్టాను, అదిగో కాగింది. పుదీనా అయితే పైన పుదీనా ఉందండి, కోసుకుందాము. పుదీ పుదీనా కావాలి కొంచెం నాకైతే, మరి పచ్చడి చేస్తాను ఇంట్లో కాబట్టి పుదీనా కోసుకొస్తాను. తర్వాత ఏమో మెంతాకు ఉంది, మొన్న మీకు చూపించాను కదా, సగం కట్ చేశాను, ఇంకా సగం ఉందండి, అది కూడా కోసుకొస్తాను. మరి మిద్దె తోటలో అయితే నేను కొన్ని కొన్ని ఆకుకూరలు అయితే పెట్టుకుని పెంచుకుంటా ఉన్నాను కాబట్టి మనకు ఇప్పుడు వండుకోవడానికి కావాలి కదా ఇంట్లో, కాబట్టి కొంచెం పుదీనాను తర్వాత ఏమో కొంచెం మెంతాకు కోసుకొస్తానండి. వెళ్దాం, ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంటుంది, మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళి కొంచెం కొత్త అదేంటిది పుదీనా అయితే కోసుకొచ్చుకోవాలి. ఏమ్మా ఇప్పుడు వెనకాల వస్తారా మీరు?
పుదీనా అయితే ఉంది, చా- చాలానే ఉంది, మనకు సరిపోయినంతగా కోసుకుందామండి. గులాబీ పూలు కూడా ఉన్నాయి. నిన్న అయితే పది పూలు కోసా, చెట్టుకు వచ్చి పది పూలు కాసినాయి నిన్న. ఈ గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో, ఇదిగో పెద్ద పువ్వు. ఇగో చామంతి పూలు, ఇగో రోజు మార్చి రోజు కోస్తానే ఉన్నాను, వచ్చేసినాయి అనమాట, వస్తానే ఉన్నాయి ఇంకా. ఇదిగో పుదీనా చూడండి, ఇందులో నేను కొంచెం వేసాను. అబ్బా ఇక్కడ ఏం తినేయలేవమ్మా, కొంచెం వరి జరగండి, లేకండి. ఇదిగో అండి చూడండి, మట్టి సట్టు అండి, మట్టి దాకా. అయితే ఇది పగిలిపోయింది మొన్న, మా లక్కీ మిక్కి ఆడతా అక్కడ బోర్లెత్తే పడేసినాయి, పగిలిపోయింది అనమాట. అయితే ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పుదీనా అయితే కొంచెం నాటానండి ఇందులో. చూసారు ఎలాగొచ్చేసిందో. ఇదిగో ఇప్పుడు మనం ఇది కట్ చేసేసుకుంటే మళ్ళీ చిగుర్లు అయితే చక్కగా వస్తాయండి. పుదీనా హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా ఉందండి అక్కడ కోద్దాము. అబ్బా అబ్బా వావ్, చూడండి వంకాయలు ఎంత కాయలు వచ్చినాయో చూడండి. అయ్యో ఈ పండగ అడవిలో పడి నేను రెండు మూడు రోజుల నుంచి అయితే పైకి వచ్చి చూడలేదండి కాయగూరలు. ఇగోండి వంకాయలు ఎన్ని వచ్చేసినాయో. ఓ అయ్యో ఇదిగోండి పుదీనా. మొన్న అయితే టమాటా మొక్కలు అవి తీసుకొచ్చి పెట్టాను, చాలా చక్కగా అయితే వస్తా ఉన్నాయి. ఇగో పొద్దున్నే మిద్దె తోటలోకి వచ్చి చక్కగా మొక్కలు చూసుకొని ఏ ఒకటి హార్వెస్ట్ చేసుకుని వెళ్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా. పొద్దున్నే అయితే నేను కాసేపు వచ్చి ఇక్కడ కూర్చుంటానండి మిద్దె తోటలో. హలో లేగు అటుండు, ఇది తినే కాదమ్మా ఆకుకూరలు. మరి పుదీనా అయితే ఇది ఈ విధంగా ఇది కూడా కోస్తున్నానండి. టబ్లో పెట్టాను, ఎప్పుడో పెట్టాను, అప్పుడప్పుడు కోస్తూ ఉంటాను. ఇది మళ్ళా ఆకులు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం కొట్టుకా నుంచి, కొట్టుకా నుంచి కాదు మార్కెట్ కాడ నుంచి పుదీనా తెచ్చుకుంటాం కదండి కొనుక్కొని. అప్పుడు వాటికి వేర్లు ఉన్నటువంటి కొమ్మలు ఉంటాయి, అవి తీసుకుని నాటి నాటుకుంటే చక్కగా మనకి మంచిగా వచ్చేద్దండి. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు పుదీనా. నేనైతే పొద్దున్నే నీకు అదేంటిది ఏ ఆకది కిడ్నీలో రాళ్ళకి కొండపిండి ఆకును పుదీనా ఆకులు కోసుకుని నోట్లో వేసుకుని నములుతూ ఉంటాను అనమాట.
పచ్చడి చేస్తానండి ఇప్పుడు. ఈ పుదీనా కొబ్బరి వేసి పచ్చడి చేస్తా, చాలా బాగుంటది. కొబ్బరి కొబ్బరిని పుదీనా కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసి పచ్చడి అయితే చేద్దాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడైతే ఇది తీసుకెళ్ళిపోయి కొత్తిమీర ఉందా, కొత్తిమీరను కొబ్బరి కలిపి చట్నీ అయితే చేసుకుందామండి. ఆకు బాగా వచ్చినాయి, పొనగంట ఆకని, తర్వాత తోటకూర విత్తనాలు వేసినాయి వచ్చినాయి. తర్వాత కిందేమో కొంత ఏంటది మెంతాకు కూడా ఉంది. ఇగో గులాబీ పూలు చూసారా, ఇగోండి. నిన్నైతే పది పూలు కోసా మొత్తం. కొన్ని మొక్కలు మాత్రమే నేను పెట్టుకున్నానండి, కొన్ని మొక్కలు కూడా చక్కగా పెంచుకుంటున్నాను. మరి మనకు ఉపయోగపడుతుంది. ఇదిగో మొన్న బొబ్బాస్కాయ చెట్టు అయితే చిన్న మొక్క పెట్టాను చూడండి ఎంత హెల్తీగా పెరుగుతుందో. ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ తో మాత్రమే పెంచగలుగుతున్నానండి నేనైతే. రండి వెళ్దాం. మొన్న అయితే మెంతాకు కొంచెం కోసేస్తాను కదండి, ఇదిగో ఇంకా చూడండి పెరిగింది అనమాట అప్పటికంటే ఇప్పుడు. ఇదిగో ఇది కూడా కట్ చేసుకుని పప్పులో వేసుకుని వండుకుంటాను చూడండి చక్కగా ఎంత హెల్తీగా ఉందో. ఇదిగో ఇక్కడైతే మళ్ళీ విత్తనాలు వేసాను ఈ ప్లేస్ లో. ఇక చిన్న చిన్న మొక్కలు అయితే వస్తా ఉన్నాయండి. ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేద్దాము, చేసేసి పప్పులు అయితే వేసి వండుతాను అనమాట. ఆకుకూరలు అయితే కోసుకొచ్చేసాను చూసారా. ఇగోండి మెంతాకు చూడండి, ఇగో ఇదేమో పుదీనా, పుదీనాను కొబ్బరికాయ అండి, కొబ్బరికాయ కలిపి ఇదిగో కొబ్బరికాయ ఈ రెండు వేసి ఎండుమిరపకాయలు అయితే వేసి పచ్చడి అయితే చేస్తానండి, బాగుంటది తినటానికి. కాబట్టి ఇది ఇదేమో పప్పులో వేసి వండుతాను మెంతికూర. ఇడ్లీ రెడీ అయిపోయింది, ఆపేస్తున్నాను. ఏడు ప్రభు ఇంకా రాలేదు, స్కూల్కి వెళ్తా. ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇంకా పయ్యారు వచ్చేసరికి రెండు ఇడ్లీలే వచ్చినాయి. ఇప్పుడు వాడికి పెడతానండి పిల్లలకి. ఇడ్లీలు అయితే చూడండి తీస్తున్నాను. వేడి వేడి ఇడ్లీ అండి. ఈ వేడి వేడి ఇడ్లీ చలికి చక్కగా తింటే బాగుంటది అనమాట. తినేసి కొంచెం టీ తాగేస్తే ఇక మధ్యాహ్నం దాకా ఇబ్బంది లేదు. ఈ లోపు టిఫిన్ తినేసిన తర్వాత అప్పుడైతే కొబ్బరికాయ కొడతాడు మా సమీర్, కొట్టుకుని తీసుకొస్తాడండి. పచ్చడి అయితే చేస్తాను.
తీసుకున్నారంటారా టిఫిను? కూర్చొని తినేసేయండి గబగబా. స్కూల్ టైం అవుతున్నా కానీ టైం తెలియట్లా ప్రభుకి. టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటాడు. తర్వాత మరి టయానికి వెళ్ళాలి కదా. సమయాలు నువ్వు తినేసి ఈ కొబ్బరికాయలు అయితే కొట్టి చక్కగా తీయే, నేను కోసుకుంటానే. ఈ లోపు నేనేమో ఆకుకూర ఇదంతా కూడా ఒలిసేస్తాను అనమాట. కొబ్బరిని కొత్తిమీర తర్వాత పుదీనా వేసి పచ్చడి చేద్దాం, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే టిఫిన్ చేస్తారండి. ఇదిగో నేను కూడా టిఫిన్ తింటున్నాను, ఇడ్లీ. పొద్దున్నే ఇడ్లీ తింటే బాగుంటది, అట్లు కంటే, చపాతీల కంటే, పూరీల కంటే. మరి ఇడ్లీ అయితే చాలా కడుపులో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుందండి ఇడ్లీ తింటే. ఆకుకూరలు చూడండి, ఇగో మెంతాకు కట్ చేశాను. ఇప్పుడు ఈ కట్ చేసిన కుండీలో అయితే తోటకూర వేస్తానండి. ఇంగో పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇవన్నీ కట్ చేసేస్తాను నేను. సమయాలు అయితే కొబ్బరికాయ పగలగొట్టి తీసుకొస్తాడు. పచ్చడి అయితే చేద్దామండి. సమయాలు అయితే ఇదిగోండి కొబ్బరికాయ అయితే కొట్టుకొచ్చాడు. నేనైతే ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. తర్వాత ఇప్పుడు ఆకు కూడా చక్కగా ఒలిచేసి, అయిగోండి ఎండుమిర్చి చూసారా, ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఆ ఎండుమిర్చి కూడా తొడాలు తీసేసి అప్పుడు వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసేసి అప్పుడైతే మనం ఏం చేసుకుని పచ్చడి అయితే చేసుకుందాం. కొబ్బరిని, పుదీనా, ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసి పచ్చడి అయితే చేద్దాం. కొబ్బరికాయ ముక్కలు ఇగోండి కట్ చేసాను. పుదీనా శుభ్రంగా కోసేసి కట్ చేసేసి మరి ఇది వచ్చేసారా కడిగి ఇది కొత్తిమీర కూడా వేసాను, దాంట్లో చింతపండు, తర్వాత ఇగోండి ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, తర్వాత ఇవేమో ఎల్లుల్లిపాయలు, కొద్ది పుదీనా అయితే ఇంట్లో ఉందండి, ఇది కూడా వేస్తున్నాను అనమాట. పొయ్యి వెలిగిచ్చేస్తున్నాను. పుదీనా పచ్చడి చాలా మంచిదండి, ప్రతి ఒక్కళ్ళు తినాలి పుదీనా పచ్చడి అయితే. మరి పిల్లలకి కూడా అప్పుడప్పుడు పెడతా ఉంటే మంచిదండి పుదీనా. అయితే ఈరోజు అయితే నేను కొబ్బరికాయ ఉంది కాబట్టి కొబ్బరికాయ వేసి అయితే చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇదిగో ఆయిల్ పోసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి, ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను.
ఎండుమిరగాయలు అయితే చూసారా ఏగుతా ఉన్నాయండి. ఇప్పుడైతే కొబ్బరి వేస్తున్నాను ఇందులో. ఈ రెండు కలిపి వేయించుదాము కొంచెం వేడెక్కి, ఇది కొబ్బరికాయలు కొంచెం వేగేదాకా. ఎండుమిరగాయలు అయితే ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఎండుమిర్చిని ఇదిగో ఇవి కూడా వేగినాయి కదా. ఇప్పుడైతే ఇదిగోండి నేను చింతపండు వేస్తున్నాను ఇందులో. తర్వాత ఇదిగోండి పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ కలిపి వేయించుదాం. ఇవన్నీ కలిపి చూసారండి ఎట్లా వేగుతా ఉన్నాయో. చాలా ఫ్రెష్ ఆకుకూరలతో అయితే ఈరోజు చక్కగా మనం పచ్చడి అయితే చేసుకుంటున్నాం అండి. ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఆపేస్తున్నాను పొయ్యి. ఆపేసి ఇప్పుడు ఇది మిక్సీ వేసుకోవటం. ఇదిగో జీలకర్రను వెల్లుల్లిపాయి ఉప్పు కలిపి మిక్సీ వేసిన తర్వాత తాలింపు అయితే వేసుకుందామండి. కొబ్బరి అన్నీ అయితే చక్కగా ఏం చేసుకున్నానండి, మిక్సీ వేద్దాం అనుకున్నాను, అందులో కరెంట్ పోయింది. ఇంకా కరెంట్ ఇప్పుడు అప్పుడే వచ్చేటట్టు లేదులే అని చెప్పేసి ఇదిగో రోట్లో అయితే వేసి పచ్చడి అయితే నూరేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే రోలు కదా, మిక్సీ అయితే తొందరగా అయిపోయిద్ది. కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే నూరేసి తాలింపు అయితే వేస్తానండి, చూపిస్తాను. మొత్తానికి అయితే ఇదిగోండి పచ్చడి అయితే మొత్తం నూరేసాను అనమాట. వెల్లుల్లిపాయి జీలకర్ర కూడా వేసేసాను. కొంచెం టైం ఎక్కువే పట్టిందండి, ఎందుకంటే మరి కొబ్బరికాయ కదా, బాగా దంచేసరికి లేట్ ఎక్కువైంది. మిక్సీ అయితే తొందరగా అయిపోయేది, కరెంట్ అయితే ఇంకా రాలేదు. అయితే ఇదిగోండి ఇప్పుడు పచ్చడి, ఇదిగో తాలింపు అయితే వేసుకొచ్చాడు మా సమయాలు. పచ్చెనపప్పు, జీలకర్ర, తర్వాత ఏమో మినపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, కరివేపాకు అన్నీ వేసి చక్కగా నూనె వేసి తాలింపు అయితే వేసాడు. ఇప్పుడు ఈ పచ్చడి తీసి ఇందులో వేస్తున్నాను నేను. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇవాళ అయితే మిక్సీలో వేద్దాం అనుకున్నాను పచ్చడి, కానీ నేను అనుకున్నది జరగకుండా ఒకవేళ ఈరోజు రోటి పచ్చడి తినాలని ఉందేమో మాకు, అందుకని చెప్పేసి ఇగో కరెంట్ పోయింది. అందువల్ల అందువల్ల నేనైతే రోట్లో నూరాను అనమాట. మిక్సీలో వేసేసుకోండి మీరు, ఎందుకంటే ఎక్కువ టైం పట్టిద్ది రోట్లో అయితే, కొబ్బరి కాబట్టి నలిగేటప్పటికి లేట్ ఎక్కువ అయిద్ది.
ఈ పచ్చడి అయితే నాలుగైదు రోజులు చక్కగా వాడుకోవచ్చు. మాకైతే తొందరగానే అయిపోద్దండి. సరే, తాలింపు మంచి వాసన అయితే వస్తుంది, కమ్మని వాసన వస్తుందండి. పచ్చడి అయితే గిన్నెలో తీసేస్తున్నాను. గిన్నెలోకి కొంచెం అన్నం పెట్టుకుని అయితే తినాలి, ఆకలి వేస్తుంది. టేస్ట్ చేద్దాం పచ్చడి ఎట్లా ఉందో. పుదీనా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర, తర్వాత ఇంకేంటిది కొబ్బరి వేసి చేశానండి. అయితే నేను టమాటాలు గట్రా ఏమీ వేయలేదు ఇందులో, చింతపండు వేసాను అనమాట. ఇదిగోండి పచ్చడి చూసారా, ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదు నేను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే భలే సూపర్గా ఉంటుందండి. ట్రై చేసేద్దాం.